సో ఒక్కొక్క టీచర్ చాలా అద్భుతమైన పాఠాలు చెప్తారు మీరు మీ హీరోస్ కూడా సినిమాల్లోనే చూసుకోకండి హీరోలని నేను సినిమా హీరోగా చెప్తున్నాను హీరోలు మీకు ఎలా ఉంటారంటే మీకున్న అధ్యాపకులు ఉండొచ్చు ఒక టీచర్ ఇక్కడ పొద్దున్నే ఆవిడ పేరు బర్చిపోయాను నేను బ్రాంజ్ మెడల్కి రెజలింగ్కి ఒక వ్యాయామ ఒక పీటీ టీచరు మీ విద్యార్థుల్ని విద్యార్థులను తయారు చేశారు ఆవిడ వాళ్ళు వెళ్ళి బ్రాంజ్ మెడల్ కొట్టుకొచ్చారు అండ్ షీఈ్ అ హీరో ఫర్ మీ హీరోలు అంటే మీరు కేవలం సినిమాలో మీరే కదా మేడం యా యువర్ హీరో హీరోలు అంటే ఎంతసేపు సినిమాలో ఉండాలి అనుకోకండి మామూలు కనిపిస్తారు నల్లని హ్యాండ్ బ్యాగ్ పెట్టుకొని నవ్వుతా పొద్దున్న లేచినప్పటి నుంచి వాళ్ళ బిడ్డలు బాగుండాలి నాకు వాళ్ళు హీరోలు నాకు నాకు వెంకట్రామాయ గారు మాస్టర్ ఒక ఆయన ఉండేవాడు ఆయన నాకు చిన్నప్పుడు చెప్పిన పాఠాలు వేమన శతకాలు గుర్తుండిపోయింది నాకు ఆయన హీరో నాకు ఆ టీచర్ సో మీరు గొప్ప గొప్ప వ్యక్తుల్నితో పాటు మీ సినిమాలకు వెళ్ళండి ఆనందించండి అన్నీ చూడండి కానీ మీకు నిజమైన విలువలు మీ కళ్ళ ముందే ఉంటారు మీ అమ్మ ఎంత కష్టపడతారో చూడండి మా అమ్మ నాకు నేర్పించింది ఏంటంటే మా అమ్మ నాన్న ఎక్కువ చదువుకోలే మా నాన్న టెన్త్ క్లాస్తో ఆపేసినట్టున్నాడు మెట్రిక్ తోటి తర్వాత ఆయన కానిస్టేబుల్ నుంచి ఉద్యోగంలో ప్రమోషన్స్ మీద వచ్చినాయి మా అమ్మ ఐదో క్లాస్తో ఆపేస్తుంది కానీ వాళ్ళిద్దరి విలువలు ఎంత మంచి విలువలు అంటే రోజు మా అమ్మ సాయంత్రం సంధ్యా సమయం అవ్వగానే దీపం ఇంట్లో లైట్ వేసి దండం పెట్టుకునేది నేను రెండు మూడు సార్లు చూశాను ఎవరికమ్మ దండం పెడుతున్నావు అన్న ఏ దేవుడికి దండం పెడుతున్నాను అడిగితే మా అమ్మ నేను ఏ దేవుడు నేను థామస్ ఆల్వఐడిస్ని దండం పెడుతున్నాను అన్న మనకి లైట్ ఇచ్చినందుకు మన బల్బ్ ఇచ్చినందుకు ఎలక్ట్రిక్ బల్బ్ ఆ విలువ చదువు నా పాయింట్ ఏంటంటే మీరు పిహెచ్డీలు చదవండి ఇంకోటి చదవండి కానీ విలువతో కూడిన విద్య చాలా అవసరం సో తల్లి మీ తల్లిదండ్రులు అలాంటే నాకు నా తల్లి హీరో నాకు నా తండ్రి నాకు హీరో ఎందుకంటే కష్టపడ్డాడు మా నాన్న అలా మీ తల్లిదండ్రులు కూడా మీకోసం కష్టపడుతూ ఉన్నారు విద్యార్థులు మీరు నేర్చుకో మీరు చూడాలి పాపం మీ అమ్మగారు పొద్దున్నే లేచి మీకు బ్రేక్ఫాస్ట్లు చేసి టిఫిన్లు చేసి మధ్యాహ్నానికి ఏదన్నా మళ్ళీ ఇంటికి వస్తే ఏదైనా తింటామని చెప్పి మీ వాళ్ళ కష్టాన్ని కూడా మనం గుర్తించామనుకోండి తల్లిదండ్రులు కష్టం వాళ్ళ చిన్నపాటి బరువు తగ్గిస్తే చాలు ఇంటికి వెళ్ళి స్కూల్కి వచ్చి మన అధ్యాపకులకు చిన్నపాటి బరువుని తగ్గిస్తే చాలు మనం చాలా ఎదుగుతాం అలాగే మీరు నా కోరిక కోరికంత ఏంటంటే మీరు అద్భుతంగా అవ్వాలి ఇరవై ఒకటో శతాబ్దం మీది మీరు ఎవరిని ఆద ఆచరిస్తారు ఎవరిని చూస్తారు మీరు వాళ్ళ తయారవుతారు మీరు ఎంతసేపు సోషల్ మీడియాలో ఏమి చూస్తారో మీరు అదే అవుతారు గుర్తుపెట్టుకోండి యద్భావం తద్భవతి మీరు ఎలా ఆలోచిస్తారో మీరు అలాగే తయారవుతారు మీరు ఒక లాగా అవ్వాలనుకుంటే మీరు ఐన్స్టైన్ అవుతారు లేదు మీకు ఇష్టమైన ఒక వ్యక్తిని ఎంత స్థాయి ఉందో మాకు తెలియదు అతను అతను తయారవుతారు కానీ విలువలు పాటించే వ్యక్తుల్ని మీరు ఆదర్శంగా తీసుకుంటే తప్ప మీరు మీకు మంచిది కాదు నేను ఎప్పుడు కూడా నాకు చాలామంది సినిమా హీరోలు నాకు చాలా ఇష్టం కానీ నేను తీసుకున్న హీరో నా టీచర్స్ నాకు నా హీరోలు ఒక స్పోర్ట్స్ పర్సన్ ఒక వనజీవి రామయ్య లేదంటే ఒక దశరథ్ మాన్జీ వాళ్ళు నడిస్తే రీ రికార్డింగ్లు ఉండవు నా సినిమాలు వేసిన నేను నడిస్తే వెనకాల రీ రికార్డింగ్లు ఉంటాయి గెడ్డం తీసిన గెడ్డ ఉంచుకున్న సింహంలో ఏంటో డైలాగులు చెప్తే రీ రికార్డింగ్లు ఉంటాయి